హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంక ఇవైతే గనక ఇవాళ కార్తీక పౌర్ణమి కదండి. గుడిలోకి స్వయం పాకం ఇవ్వడానికి అన్నీ సర్ది పెట్టుకున్నాను. ఇవైతే పూజ చేసుకోవడానికి పెద్ద ఒత్తి, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ ఇవన్నీ పూజ కోసం సర్దుకున్నాను. ముందుగా అయితే కూరగాయలు, ఇంకా బియ్యము, పప్పు, బెల్లము, చింతపండు, ఉప్పు ఇవన్నీ స్వయం పాకానికి కట్టుకున్నాము. బియ్యము, ఇంకా గుమ్మడికాయలు, ఇంకా అరటికాయ, శామదుంపలు, ఈ కూరగాయలు పంతులు గారు స్వయం పాకానికి సర్ది పెట్టుకున్నాం. ఇంకా రెడీ అయితే ఇలా అయిపోయాం. మా మనవలు ఇద్దరు ఇలా రెడీ అయ్యారు. నేను కూడా ఇలా రెడీ అయిపోయి ఆటో కోసం క్యాబ్ బుక్ చేసుకున్నాము. వెయిట్ చేస్తున్నాము. గుడికైతే వెళ్ళిపోయాము. గుడి ద్వారం దగ్గరే ఈ గోమాత దర్శనం అయింది. చాలా సంతోషం అయింది. ఇంకా చూసారా ధ్వజారోహణకి అలా గడ్డి చుట్టబెట్టి ఉంచేసారు. ఆనక వెలిగిస్తారు కదా జ్వాలా తోరణం అని. ఇంకా చూసారా అందరూ దీపాలు అన్నీ పెట్టేసుకుంటున్నారు. మేమైతే ఇక్కడ పెట్టాము. ఇదిగోండి ఇక్కడ పెట్టుకున్నాను, దానం పెట్టుకుంటున్నాను. మా దీపాలు అయితే ఇక్కడ పెట్టుకున్నాము. ఇంకా లోపలికి అయితే దీపం పెట్టేసుకున్నాక దర్శనానికి వెళ్ళాము గుడికి. ఈశ్వరుని దర్శించుకున్నాము. ఇంకా నందీశ్వరుడి దగ్గర మా మనవలు మేము అక్కడ ఖాళీగా ఉన్నాను. ఇంకా కొన్ని ఫోటోలు తీసుకున్నాము. మా మనవరాలు అందరూ ఏదో చెప్తున్నారని చెవిలో నేను చెప్తాను నానమ్మ నేను చెప్తానని నందీశ్వరుడి చెవిలో ఏదో చెప్పేస్తుంది. గంట కొడతాను అంటున్నారు కానీ అంత పైకి నేను ఎత్తుకోలేనండి. ఈ ధ్వజస్తంభం చూసారా, చెట్టు పైన ఏదో మొక్క మొలిసిపోయినట్టు ఒక చెట్టు ఉందండి. మరి పైన మొలిసిందో తెలియదు, ముందు నుంచి ఆ లోపల నుంచి అలా పైకి చెట్టు ఎదిగిందో తెలియదు. కానీ ఇక్కడ ఈశ్వరుడు అయితే భలే బాగున్నారు. ఇంకా భ్రమరాంబికాదేవి మల్లికార్జునులు అంట. ఇక్కడ నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసి ఇంకా బయట దత్తాత్రేయ స్వామి దగ్గర కూడా ప్రదక్షిణాలు చేసుకున్నాము. ఇక్కడైతే ఆనాక వెలిగించడానికి ద్వీపాలంకరణకు సర్ది పెట్టుకున్నారు. దీప ప్రమిదలకి ఎమ్మెల్యే గారు వస్తారంట. ఆయన వచ్చినప్పుడు ఆ జ్వాలా తోరణం, ఈ దీపాలు అన్నీ వెలిగిస్తారంట. ఇక్కడైతే చూడండి మా మనవలు ఆ గట్టు మీద భలే కూర్చున్నారు కదండి ఆ స్తంభం దగ్గర. నేను సర్దుకునే లోపల వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ మా మనవరాలు వచ్చి ఆ నందీశ్వరుడి చెవిలో ఏదో చెప్పేస్తుంది. ఇంకా ఇక్కడ ఈ నందీశ్వరుడు బయట భలే పెట్టారండి. అక్కడ కాస్త ఖాళీగానే ఉంది. క్లౌడ్ అయితే ఎలా పెరిగిపోయిందో చూడండి. వెళ్ళేటప్పుడు అంత అలా లేదు. మేము 4:30కే వెళ్ళిపోయాం. పిల్లలతో మళ్ళీ బ్యాక్ రావాలి కదా, వెనక్కి లేట్ అయిపోతుందని. అసలు ఇప్పుడు మళ్ళీ వచ్చేటప్పుడు అయితే అస్సలు రావడానికే ఖాళీ లేదు, అంత క్లౌడ్ అయిపోయింది. గేట్ దాకా దీపాలు పెట్టేస్తున్నారు. మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేసాము. వచ్చి రాగానే కొంచెం పరమాన్నం వండి ఆ పౌర్ణమి చంద్రుడికి సమర్పించాను. అదిగోండి ఆ పౌర్ణమి చంద్రుడు మాకు ఈదిలోకి భలే కనిపిస్తారండి. తులసి కోట దగ్గర కనిపిస్తారు, ఇంకా ఈ బయట దీపం పెట్టే చోట కనిపిస్తారు. ఇంక ఇవాళకి ఇదేనండి. లైక్ చేయండి. Thank you.